Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే సామెతల గ్రంథం 30వ అధ్యాయం 7, 8, 9 వచనాలు మనం ఆలోచించినట్లయితే, చదివినట్లయితే అక్కడ చాలా ప్రత్యేకమైన విలువైన మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఏమని అంటే, భక్తుడు దేవుని యొద్ద రెండు మనవులు చేస్తున్నాడంట. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించు అని ప్రభుని అడుగుతున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు అంటే, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచయ్యా, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయవద్దు అని అడుగుతున్నాడు. ఎందుకు ఇలా అడుగుతున్నాడు అంటే, పేదరికమునైనను ఐశ్వర్యమును నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించు, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో అని భక్తుడు దేవుని యొద్ద రెండు మనవులు ఈ విధంగా చేస్తున్నాడు. నిజమేనండి, మన జీవితంలో కూడా ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. వ్యర్థమైన వాటి యందును అబద్ధముల యందును నా మనసు పెట్టనియ్యకయ్యా, సత్యమయందే సరైన బాటలోనే నన్ను నడిపించయ్యా అని మొదటిగా మనం కూడా ప్రార్థించాలి. మన ప్రార్థనా జీవితంలో ఇలాంటి లక్షణాలు కూడా మనం అడగాలి. రెండోదిగా చూసినట్లయితే పేదరికము వద్దయ్యా, ఐశ్వర్యము వద్దు. చాలాసార్లు ఈ లోకంలో ఉన్న మనుష్యులు, దేవా నన్ను గొప్ప ఐశ్వర్యవంతుడిగా చేసే తండ్రి, ఉన్నత స్థాయిలో నిలవబెట్టే తండ్రి అని అడుగుతూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే పేదరికము వద్దు, ఐశ్వర్యము వద్దు. ఎందుకంటే ఎక్కువైతే దేవుణ్ణి దూషించి దేవుని విసర్జించే వారిగా చాలా మంది ఉంటున్నారు. దేవుని సన్నిధికి రాలేని వారిగా ఉంటున్నారు. దేవునికి సమయాన్ని ఇవ్వలేని వారిగా ఉంటున్నారు. అదే తక్కువ అయిపోయిందనుకో, బీదవారిగా ఉన్నారనుకో, దేవుణ్ణి దూషించి దేవుణ్ణి విడిచిపెట్టేవారిగా ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. అందుకే దేవుణ్ణి విడిచిపెట్టకూడదని, దేవుణ్ణి దూషించకూడదని, దేవుణ్ణి విసర్జించకూడదనే భక్తుడు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. నాకు పేదరికము వద్దు, ఐశ్వర్యము వద్దు, తగ్గిన జీవితం నాకు ఇవ్వయ్యా అని అడుగుతున్నారు. ఈరోజు మనం కూడా ఇటువంటి ప్రార్థనా జీవితం కలిగి ముందు కొనసాగిపోవడానికి ప్రయత్నిద్దాం. మన జీవితంలో సుఖము కావాలి, దుఃఖము కావాలి, రెండు ఉండి ప్రభుని వెంబడించే వారే నిజమైన దేవుని బిడ్డలు. కాబట్టి భక్తుడు కలిగి ఉన్న ఈ మనవి మనం కూడా కలిగి ఉందాం. ప్రభుని ఈ విధంగా అడుగుదాం, ఈ విధంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి దయచేయునుగాక. Amen and praise the Lord to all of you.